ప్రకాశం జిల్లా గిద్దలూరులో స్థానిక ఎమ్మెల్యే అశోక్ రెడ్డి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. పేదల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
ఈరోజు
సీఎం చంద్రబాబు సూచనల మేరకు ఒకరోజు ముందుగానే పింఛన్లను అందిస్తున్నామన్నారు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి.
మామూలుగా అయితే ఒకటో తారీఖు నాడు పెన్షన్స్ పంచాలి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకటవ తారీఖు నాడు అనేటువంటిది జనవరి ఒకటనంటే ఇది అందరి పండుగ కాబట్టి ఆ రోజు కంటే ఒక రోజు ముందుగా ముప్పై ఒకటో తారీఖు నాడే ఈ పెన్షన్స్ యొక్క పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు గిద్దలూరు నగర పంచాయతీలో మున్సిపాలిటీలో మూడు వేల మూడు వందల పద్దెనిమిది పెన్షన్లకి కోటి ఎనభై ఒక్క లక్షల రూపాయలు ఈ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఉదయం పది గంటలకల్లా ఎనభై శాతం పంపిణీ కూడా చేయడం జరిగింది. ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత పేద వర్గాల ప్రజలకి పెన్షన్ అనేది ఖచ్చితంగా ఒకటో తారీఖు నాడు వారి ఇళ్లకే వెళ్ళి ఆ యొక్క వృద్ధులకు కానీ దివ్యాంగులకు కానీ లేకపోతే ఏదైతే ఆ పెన్షన్దారులు ఉన్నారో ఆరు వేలు, నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు వారికి అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను వెళ్ళి ఇస్తా ఉంటే వాళ్ళు వారి యొక్క ఆనందాన్ని వారు వ్యక్తపరుస్తున్నారు ఆ పెన్షన్దారులు. రెండో వైపు ఆర్థికంగా గత ప్రభుత్వము రాష్ట్రాన్ని కష్ట నష్టాలలోకి నెట్టివేసినా కూడా అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన యొక్క నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము అన్ని రంగాలలో ముందుకు పోతా ఉంది. ఒకవైపు పెన్షన్సే కాకుండా రెండవ వైపు తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు అందించేటువంటి కార్యక్రమం, అన్నదాత సుఖీభవ ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందించే కార్యక్రమం, స్త్రీశక్తి పథకం ద్వారా ఉచిత బస్సు మహిళలకి వారికి ఆ సౌకర్యాన్ని కల్పించేటువంటిది కానివ్వండి, సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కానివ్వండి, ఆటో డ్రైవర్ల సేవలు అనేటువంటి కార్యక్రమం ద్వారా పదిహేను వేల రూపాయలు ఆ యొక్క ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి ఇచ్చేటువంటి కార్యక్రమం, రెండు వందల యూనిట్లు ఏదైతే నాయి బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళకి ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమం, ఈ విధంగా చెప్పుకుంటూ పోతుంటే ప్రభుత్వం ఏర్పడిన పద్దెనిమిది నెలలలో అరవై నాలుగు రకాలైనటువంటి విషయాల్లో ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి మాట నిలబెట్టుకోవడం జరిగింది. ఈరోజు మామూలుగా అయితే ఒకటో తారీఖు నాడు పెన్షన్స్ పంచాలి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకటవ తారీఖు నాడు అనేటువంటిది జనవరి ఒకటనంటే ఇది అందరి